హాయ్ హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. So అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజు వీడియో ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి. సో ఇవాళ అయితే దివాళీ సెలబ్రేషన్ చేసుకుంటాం మన అందరం కూడా. సో చిన్న పిల్లల్ని అలాగే మన పెంపుడు జంతువులు కానీ లేకపోతే బయట అంటే బయట మన నేచర్లో ఉండే జంతువులను కానీ కాపాడే బాధ్యత మనదే అనమాట. సో మన బాధ్యత కూడా మనదే కాబట్టి సో కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అందుకే వీడియో 6కి పోస్ట్ చేసే వీడియోని 5కే పోస్ట్ చేస్తున్నాను ఇవాళ. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చివరి వరకు చూడడానికి ట్రై చేయండి, మంచి ఇన్ఫర్మేషనే ఉంటుంది. So please watch long video అనమాట. సో ఈరోజు ఏంటంటే దీపావళి. సో దీపావళికి మనం ఏం చేస్తామండి, చక్కగా లక్ష్మీదేవికి పూజ చేసుకుని డ్యూటీలు అవి కొట్టేవాళ్ళు చక్కగా కొట్టుకున్న తర్వాత తీపి గట్ట నోట్లో వేసుకున్న తర్వాత లక్ష్మీదేవికి పూజ చేసుకుని దీపాలు కట్టి ఇంటి చుట్టూ కూడా పెట్టుకుంటాం. సో ఒకళ్ళు ఒక్కొక్కలా పెట్టుకుంటారు, 9 దీపాలు, 11 దీపాలు, 21 దీపాలు. సో ఇలా అయితే పెట్టుకుంటాం అనమాట. సో డ్యూటీలు కొట్టడం కూడా కొంతమందికి ఉండదు అంటారు, కొంతమందికి ఉంటుందన్నమాట. సో మన పితృదేవతలకి మనం దారి చూపడానికి అలాగా డ్యూటీలు కొట్టుతూ ఆ వెలుగులో వాళ్ళకి దారి చూపిస్తున్నట్టు దాని అర్థం అనమాట. సో మీకు కూడా డ్యూటీలు కొట్టే ఆనవాయితీ ఉందా? సో ఉంటే కామెంట్ చేసేయండి, మాకైతే ఉందనమాట. సో అసలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే గనక, చిన్నపిల్లల్ని మనం అంటే పెద్దవాళ్ళ పర్యవేక్షణలోనే చిన్నపిల్లలతో మందులైతే కాల్పించుకోవాలండి. సో అవి కూడా పేలే బాంబులు అలాంటివి కాకుండా చిన్న చిన్ని క్రాకర్స్ ఉంటాయి కదా, సో పిల్లల సేఫ్టీ క్రాకర్స్, సో అవైతే కాల్పించుకోవాలన్నమాట దగ్గర ఉండే. తర్వాత వచ్చేసి కొంచెం పిల్లలకి దూరంగా ఉండాలన్నమాట. సో ఏవైనా సరే కొంచెం దూరంగా ఉండాలి. అలాగే ఎక్కువసేపు కాల్చనివ్వద్దండి, ఎందుకంటే ఆ పొగ కట్ట ముక్కుల్లోకి అవి వెళ్ళిపోయి ఊపిరితిత్తుల్లోకి అయితే వెళ్ళిపోతాయి అనమాట. సో ఎక్కువ మందులు కూడా ఎవరు కాల్చొద్దు. సో దానివల్ల మన పర్యావరణం దెబ్బతింటుంది. ఇప్పుడు ఈ రోజున ఈ 3 రోజులు ఏంటంటే చాలా అంటే మొత్తం మన భారతదేశం మొత్తం కూడా ఈ సెలబ్రేషన్ చేసుకుంటారు కాబట్టి సో ఎక్కడైనా సరే ఈ మందులు కాల్చేస్తుంటారు కాబట్టి ఈరోజు చాలా పొల్యూషన్ అయితే విడుదలైపోద్ది అనమాట. సో అందుకు మీ వంతుగా మీరు తక్కువ, సో మరీ హ్యాపీగా ఉండొద్దు అనేసి అనం, కానీ అన్హ్యాపీగా ఉండకుండా హ్యాపీగానే ఉంటూ మన చుట్టూ వాటి గురించి కూడా ఆలోచించుకుంటూ కొంచెం తక్కువ అనమాట. సో చిన్నపిల్లలకి చెప్పులు అంటే చిన్నపిల్లలనే కాదు మీరు కూడా, సో చెప్పులు లేకుండా అయితే వెళ్ళొద్దు. అలాగే కాటన్ దుస్తులు అనేవి వేసుకోవాలండి. చక్కగా కాటన్ దుస్తులు గట్టా వేసుకుని మీరు ఈ క్రాకర్స్ అనేవి కాల్చాలి. తర్వాత వచ్చేసి పక్కన ఒక బకెట్తో వాటర్, అలాగే ఒక బకెట్తో ఇసుక కూడా పెట్టుకోండి. సడన్గా ఏదైనా జరిగితే ఎవ్వరికీ ఏమీ జరగకూడదు, అందరూ కూడా దీపావళి ఆనందంగా జరుపుకోవాలి. ఈ కాంతుల్లాగానే మీ జీవితం కూడా ప్రకాశవంతంగా వెలగాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మన డెస్టినీ ఎలా ఉంటుందో మనకు తెలియదు కాబట్టి సో పక్కన ఒక బకెట్ వాటర్, బకెట్ ఇసుక కూడా రెడీగా పెట్టుకోండి. సో అది మన మంచికే అనమాట. తర్వాత వచ్చేసి అంటే ఎక్కువ అంటే ఓవర్గా ఓ సౌండ్ వచ్చేసేవి. సో అలాంటివి అయితే ఏమీ ప్రిఫర్ చేసుకోవద్దు మీరు. చక్కగా తక్కువ సౌండ్ వచ్చేలాగా చక్కగా మీకు మీరు హెల్తీగా ఉండేలాగా, మొత్తం అంతా కూడా హెల్తీగా ఉండేలాగా కూడా తక్కువగా కొంచెం ఇచ్చేయండి. సో అంటారు కదా, ఏమంటారు, మన జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాలో జనతా గ్యారేజ్లో మన నిత్యా మీనన్ గారు చెప్పినట్టు దీపావళి అంటే మందులు కాల్చడం కాదు, దీపావళి అంటే దీపాలు వెలిగించడం అని. సో అలా మనం ఎలాగో ఉండలేం కాబట్టి తక్కువ తక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి. సో అలాగే మన ఈ జంతువుల గురించి కూడా కొంచెం ఆలోచించుకుంటూ ఉండండి. ఎందుకంటే కనుక ఇప్పుడు మనం అవి క్రాకర్స్ కాల్ చేసిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ పాడేయద్దు. సో మీరు ఒక దుక్కున పెట్టుకోండి. లైక్ ఏమన్నా ఒక ఏదైనా వేసుకోండి పక్కన, ఏమన్నా ఒక స్టీల్ బకెట్ కానీ, సో అట్లాంటిది ఏమైనా పెట్టుకోండి. లేదంటే పక్కన జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే మీ పిల్లలైనా ఉంటారు కదా. సో కాల్చిన వెంటనే అవి కాకరపోతులు అలాంటివి ఉంటాయి కదా, కాల్చిన వెంటనే పట్టేసుకుంటే చేతులు కాలిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి దూరంగా పెట్టుకోండి. సో కాల్చిన వెంటనే కూడా ఏం పట్టుకోవద్దు. అలాగే ఎక్కడ పడితే అక్కడ అవి పాడేయొద్దండి. సో మీరు హ్యాపీగా ఎంజాయ్ చేసిన తర్వాత కొంచెం అవి మీ గుమ్మం దగ్గర గట్టా ఉన్నాయన్నీ కూడా తీసేసుకుని ఒక దాంట్లో వేసేసుకోండి. ఎందుకంటే తెలియక జీవరాశులు తినేస్తే వాటి వల్ల వాటికి చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి, చనిపోయే ప్రమాదం ఉంటుంది. అలాగే మన పర్యావరణంలో మనం అంటే ఈ పొల్యూషన్ విడుదలైపోతుంది కదండి క్రాకర్స్ కాల్చడం వల్ల. సో శ్వాస తీసుకోలేని చిన్న చిన్న పిట్టలు అలాంటివి ఉంటూ ఉంటాయి కదా. సో వాటికి ఏమవుతుందంటే పాపం చనిపోయే అవకాశం ఉంటుంది. అలాగే కుక్కలు ఉన్న వాళ్ళు, సో కుక్కలు ఉంటే కనుక మీరు జాగ్రత్తగా అంటే కుక్కలు ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో స్ట్రీట్ డాగ్స్ అయినా మీ ఇంట్లో పెంచుకునేవన్నా, ఎందుకంటే వాటికి పాపము పెద్ద పెద్ద శబ్దాలంటే చాలా భయం అండి. సో అవి ఏంటంటే పాపం పారిపోతాయి. సో పారిపోయి లేకపోతే ఆ సౌండ్స్ పెద్ద పెద్ద సౌండ్స్ వచ్చేయడం వల్ల ఏమైపోతుందని పాపం స్పీడ్గా పారిపోవడం వల్ల ఏ బండి కింద అయినా లేకపోతే ఏదోటి వాటి ప్రమాదం జరగచ్చు కదా. సో నేను ఎందుకు ఎమోషనల్ అవుతున్నానంటే నాకు మా చెర్రీ గుర్తొచ్చింది. సో అది క్రాకర్స్ కాల్చేటప్పుడు పాపం దానికి భయం వేసేసి ఇంట్లోకి వచ్చేసి ఒక మూల మంచం కింద కానీ అలాగా పాపము పడుకొని పోయేది. సో అది అలా భయపడుతుంది అనేసి మేము క్రాకర్స్ కాల్చేవాళ్ళం కాదు. మేము అసలు దాని గురించి మేము క్రాకర్సే కాల్చుకునే వాళ్ళం కాదు. కానీ బయట వాళ్ళు ఆపరు కదండి, పాపం ఆ శబ్దాలకి అది మంచం కిందకు వచ్చేసి పడుకుని పోయేదనమాట. ఈ సంవత్సరం అది లేదు.
సో మీరు కూడా ఏమన్నా అంటే పెద్దవాళ్ళు, సో మీరు కూడా ఏమన్నా క్రాకర్స్ అవి వెలిగించేటప్పుడు పిల్లల్ని అయితే తీసుకెళ్ళకండి. అలాగే పిల్లల్ని ఏంటంటే వాటికి 6 అడుగుల దూరంలోనే మనం పెట్టుకోవాలన్నమాట ఖచ్చితంగా. సో పిల్లలు అన్న వాళ్ళు మనకి దూరంగానే ఉండాలి. మనం ఏమన్నా కొంచెం పెద్దవి ఏమైనా క్రాకర్స్ కాల్చుకున్నప్పుడు. సో ఏంటంటే కనుక వాళ్ళని రక్షించుకునే బాధ్యత మనదేనండి. చెప్పులు మట్టి కంపల్సరీ వేయండి. ఎందుకంటే గమ్మున పాపము వాళ్ళు కాల్చిన తర్వాత కింద పడేసిన తర్వాత, సో మనము హడావిడిలో కొంచెం ఇదిగా ఉన్నా వాళ్ళు ఏంటంటే గమ్మున వాటి మీద కాలు అవి వేసినప్పుడు పాపము వాళ్ళకి కాలకుండా ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా చెప్పులు అయితే వేయండి. చూసారు కదండి, ఈ జాగ్రత్తలు అయితే మనం కంపల్సరీ పాటించుకోవాలి. సో మనతో పాటు మన నేచర్ని మనం కాపాడుకోవాలి, మనల్ని మనం కాపాడుకోవాలి, మన పిల్లల్ని మనం కాపాడుకోవాలి. సో ఈరోజు దీపావళి ఉంటుంది. సో ఈరోజు మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. కానీ మన నేచర్కి ఏమన్నా అయ్యిందంటే, పొల్యూషన్ ఎక్కువైపోయి ఏమన్నా అయ్యిందంటే కనుక రేపు పొద్దున్న మనం ఫేస్ చేయాలి, చాలా ఫేస్ చేయాలి. సో ఇప్పటికే చాలా జాతులు అంతరించిపోతున్నాయి అనమాట, ఏమీ లేకుండా అయిపోతున్నాయి. సో చిన్న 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 ప్రాణులు గట్రా ఉంటాయండి. సో వాటిని అంతరించిపోకుండా కాపాడే బాధ్యత మనదే అనమాట. సో హ్యాపీగా ఎంజాయ్ చేయండి. సో క్రాకర్స్ కూడా చాలా కాస్ట్లో ఉంటున్నాయి. సో నిన్న మేము వెళ్ళి పర్చేస్ చేసామన్నమాట, చాలా కాస్ట్లో ఉంటున్నాయి. సో మేమైతే ఎప్పుడు కూడా పెద్ద ఎక్కువ పర్చేస్ చేయంలేండి, ఏమన్నా పిల్లలకి సంబంధించి కొన్ని కొన్ని అయితే పర్చేస్ చేసుకుంటాం. సో అవి కూడా ఏమేమి కొన్నామో మీకు చూపిస్తానులేండి. సో మన దీపావళి వీడియోలో, సెలబ్రేషన్స్ వీడియోలో అనమాట. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో ఈ జాగ్రత్తలు కంపల్సరీ పాటించండి. సో ఉంటాను మరి, bye bye. Please subscribe our channel Bhavani happy family.